ఇంకా ఎలిజిబిలిటీకి ఇవన్నీ రూల్స్ తయారవుతాయి.
ఎలిజిబిలిటీ
ఇది డేట్స్ చెప్తున్నాం. ఇది పార్టీ పార్టీ డైరెక్షన్ ఇస్తుంది గవర్నమెంట్కు.
గవర్నమెంట్
ఒక డైరెక్షన్ పార్టీ చెప్పింది, ఇది మనం అనుకొని ఓట్లు వచ్చినాయి కాబట్టి మీరు ఎలా అమలు చేస్తున్నారంటే వాళ్ళు మాకు చెప్పినారు, అది చూడాలి. ఇంకా
పార్టీ బలోపేతానికి ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు? ఇప్పుడు డీసీసీ నియామకాలు ఉన్నాయి కదా కొత్తగా, పార్టీ బలోపేతం కోసం డీసీసీ కొంతమంది రాజీనామా చేసినారు కదా, వాళ్ళకు సంబంధించి ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు?
ఇప్పుడు ప్రస్తుతం తీసుకున్న నిర్ణయాలు మీకు చెప్పినాను.
అంటే రాజకీయ వ్యవహారాల కమిటీ కదా, రాజకీయ
మేము అవును అన్నీ అంటే కదా.
పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని పార్టీ పటిష్టత కొరకు ఏం చేయాలో అన్ని చేయడానికి పీసీసీ ప్రెసిడెంటు మరియు సీఎం రెండు ఒకరే ఉన్నారు కనుక పార్లమెంట్ ఎన్నికలను ఎస్ ఎస్ అదే చెప్తున్నా, పార్లమెంట్ ఎన్నికలను ఎదుర్కోవడానికి సమర్థవంతంగా ఒక్కొక్క మంత్రిని ఒక ఇన్ఛార్జు, అక్కడ ఉన్నటువంటి ఆఫీస్ బేరర్స్ ఎవరు లేరు, మీరు డీసీసీ కావచ్చు, పీసీసీ కావచ్చు, లేకపోతే మండల ప్రెసిడెంట్ కావచ్చు, అన్నీ కూడా నిర్మాణం చేయడానికే ఇమ్మీడియట్గా త్వరితగతిన పార్లమెంట్ ఎన్నికల వైపు దృష్టి సారించాలని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకొకటి క్లారిఫికేషన్ సార్ చెప్పినారు, సోనియా గాంధీ గారు పార్లమెంటు కంటెస్ట్ చేయడం అనేది జరిగితే అది తెలంగాణలోనే చెయ్యండి అని చెప్పి ఒక లెటరు రిక్వెస్టింగ్ టు సోనియా గాంధీ, ఇంకొక లెటరు కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్గా మల్లికార్జున ఖార్గే గారికి కూడా ఒక లెటర్ రాయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. లెటర్ డ్రాఫ్ట్ అవుతుంది. ఈ రోజే ఇద్దరు కూడా సోనియా గాంధీ గారిని తెలంగాణ నుంచి ఆ రోజు ఇందిరాగాంధీ చేసినట్టు చేయమని రెజల్యూషన్ పాస్ చేసి ఆ రెజల్యూషన్ని రిక్వెస్ట్గా వాళ్ళకు పంపించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
Two questions. First is C M గారు టీపీసీసీ ప్రెసిడెంట్ ఎవరికైనా ఇచ్చే అవకాశం ఉందా? First question. Second question is, ఇంతకుముందు టీడీపీ గవర్నమెంట్ అయినా కాంగ్రెస్ గవర్నమెంట్స్ అయినా there used to be compulsory minority face in the cabinet. Now it has almost been two weeks, nearly two weeks, less than two weeks, there is no minority face. ఏమైనా ప్రపోజల్ ఉందా మైనారిటీ ఫేస్ మినిస్టర్లో తీసుకురావడం? ఇంతవరకు Congress government in Telangana or Telugu states was never without a minority leader.
మీరు అడిగిన రెండు ప్రశ్నలు కూడా పిఏసీ పరిధిలో కానీ సంపత్ కుమార్ పరిధిలో కానీ ఉన్నవి కాదవి, అధిష్టానం పరిధిలో ఉన్నాయి. తప్పకుండా ఆ రెండు ప్రశ్నలకు సమాధానము అధిష్టాన వర్గం సరైన సమయంలో సరైన విధంగా తెలియజేస్తుంది.
Party responsibility T P C C president ఇస్తారా?
పిఎస్సిలో ఆ డిస్కషన్ ఏం లేదు, పిఎస్సి పరిధిలో కూడా లేదు మీరు అడుగుతున్న సందర్భము.
పిఎస్సి పరిధిలో లేదో ప్రశ్న అడుగుతాను. పిసిసి అధ్యక్షుడు రేసులో మీరిద్దరు ఎవరైనా ఉన్నారా సార్?
అది కూడా పిఎస్సి పరిధి, అది కూడా పిఎస్సి పరిధిలో ఉండదు. లేనప్పుడు ఏఐసిసి will decide కదా.
మీరు ఆశిస్తున్నారా వ్యక్తిగతంగా షబీర్ అలీ గారు కానీ?
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నలభై లక్షల మంది మెంబర్షిప్ చేసిన కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా ఆశిస్తారు. దాంట్లో నలభై వేల మందిని ఓడబోస్తారు, నలుగురు మిగులుతారు, ఒక్కరిని సెలెక్ట్ చేస్తారు. ప్రజాస్వామ్యయుతంగా పరిస్థితులను బట్టి కాంగ్రెస్ అధిష్టానం సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటుంది.
సంపత్ గారు, ఎంపీలు ఎంపీలు ఎంపీలుగా ఉన్నటువంటి వాళ్ళు ఎమ్మెల్యేలుగా పోటీ ఎమ్మెల్యేలుగా పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళు ఎంపీలుగా పోటీ చేసే ఉందా, చర్చ ఉందా?
No, see that is also ఇద్దరం కూడా అదే కేటగిరీలు ఉంటాం. కానీ పరిధి మాత్రం పిఎస్సిలో ఉండదండి. సెంట్రల్ ఎలక్షన్ కమిటీ నిర్ణయం తీసుకుంటుంది, ఎవరికి పార్లమెంట్ టికెట్ ఇవ్వాలి, ఎవరికి అసెంబ్లీ టికెట్ ఇవ్వాలి. అసెంబ్లీ టికెట్కు మాకు ఇచ్చిండ్రు, దురదృష్టం ఇట్లయింది. ఆ పార్లమెంట్ టికెట్ ఇచ్చేటప్పుడు central election committee will decide,
టికెట్లు రాని వాళ్ళకన్నా ఇస్తారా sir MLA?
central election committee will decide కదా.
డిసైడ్ చేస్తారు కానీ డిస్కషన్ అయిందా యాక్చువల్లీ?
నో, ఆ డిస్కషన్ ఏం కాలేదు. బట్ మెజార్టీ స్థానాలు గెలిచే అవకాశం ఉంది అనేది మాత్రం చర్చ జరిగింది. టార్గెట్ ఏం లేదు, మెజార్టీ స్థానాలు ఇప్పుడే గెలిచే అవకాశం ఉంది. పూర్తిగా ఇంకా ఒకటి రెండు మిగిలిపోతే మిగతావన్నీ కూడా గెలవడానికి ప్రయత్నం. అందుకే ఏ పార్టీ అడుగేయని విధంగా త్వరితగతిన మంత్రులను ఇన్ఛార్జ్ చేసి సంస్థాగత నిర్మాణాన్ని చేపట్టి ఇమీడియట్గా ముందుకు వాళ్ళ నిర్ణయం తీసుకున్నది. దాన్ని రేపటి నుంచి అమలు పరుస్తాం. Thank you, నమస్తే.